Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మామూలుగా సంక్రాంతి మనకు అత్తిరాసాలు అవి చేసుకుంటాం కదా, అట్లా మాదిరి వడలు కూడా చేసుకోవచ్చండి. స్వీట్ వడలు, బెల్లం వడలు, కొబ్బరి వడలు అంటారు, బెల్లం వడలు అంటారు, రెండు రకాలుగా చాలా బాగుంటాయి. కొన్ని ప్రాంతాల్లో వడలు మాదిరి చేస్తారు అతిరసాలనే. ఇది ఆ విధంగా చేసేటువంటిది బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది తొందరగా. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సమయంలో ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ధన్యవాదాలండి. మరొకసారి చెప్తున్నాను, వీడియో చూసేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా సబ్స్క్రైబర్లు అందరూ అందరికీ షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా లైక్ చేయండి. ధన్యవాదాలండి. Thank you very much.
అండి ఇది సంక్రాంతి పండగకు తీపొడలు చేస్తున్నానండి. తీపొడలు అనొచ్చు, కొబ్బరి వడలు అనొచ్చు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా మేము తీపొడలు అని అంటాము. ఇప్పుడు నేను ఇవి రాత్రి పూటే నానేసి పెట్టేస్తున్నా. ఇవి బియ్యం అండి, స్టోర్ బియ్యము. స్టోర్ బియ్యం ఏమంటే వేసుకోవడము, దీంట్లో పాలిష్ తక్కువ ఉంటుందండి, బాగుంటాయి ఇవి. లేదు అని అంటే నెల్లూరు బియ్యం అని, సోనా మసూరా అని దొరుకుతుంది. జీలకర్ర మసూర లాగే సోనా మసూరా అని నెల్లూరు బియ్యం అంటారు. అప్పుడు వచ్చేటి మాకు, ఇప్పుడు ఏమో అండి, ఇంకా జీలకర్ర మసూరా తింటున్నాం కాబట్టి అవి తెలియదు. అవి ఉన్నా వేసుకోండి. ఇప్పుడు మీ కొలత చెప్తున్నా, రెండు మూడు, మొత్తము నాలుగు గ్లాసులు అండి. ఎందుకంటే ఎగస్ట్రానే ఉండాలి పిండి. అంత బెల్లం వేసుకుంటే సరే, మనం పాకు పట్టేటప్పటికి తడి పిండి కాబట్టి కొద్దిగా ఎక్కువే ఉండాలి పిండి. ఇప్పుడు కేజీల ప్రకారం చెప్పాలంటే కనుక కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. ఎందుకు ఎక్కువ వేసుకో, ఎందుకు కేజీ కేజీ పట్టదా అని అంటారు కదా, లేదండి, కేజీకి హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటే అప్పుడు కరెక్ట్ సరిపోతుంది. ఇది పిండి ఉన్నా కూడా వేస్ట్ ఏం కాదు, మనం వాడుకోవచ్చు ఇంట్లో రొట్టెలకి దానికి. ఇది బాగా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టేయాలండి. రాత్రి నానేసిన బియ్యం అండి. ఈ బాగా మళ్ళాగా రెండు సార్లు బాగా శుభ్రం చేసిన ఇప్పుడు ఇట్లాంటి దాంట్లో వేసుకోవాలండి. నీళ్ళన్నీ కారిపోవాలి.
ఓకే,
ఇవి బెల్లం వడలకండి కావాల్సిన పదార్థాలు: బియ్యము, ఎండు కొబ్బరి, బెల్లము, నెయ్యి, యాలకలు, ఆయిల్ అండి. దీనికి కావాల్సినవి ఇవి. బియ్యము మనం రాత్రి కడిగి పెట్టి, రాత్రి నానేసుకొని పొద్దున్నే ఆ మళ్ళా, ఎందుకంటే రాత్రి నానబెట్టిన కాబట్టి వాసన వస్తాయి కాబట్టి మళ్ళీ ఒక రెండు సార్లు కడగాలి. ఈ విధంగా ఉండాలండి. ఇది ఇట్లా చేతికి ఆ తడి అంటుకోకుండా ఉండాలి. అప్పుడు బాగా ఆరి ఆర ఆరకూడదు, అంటే తడి తడిగా ఒక రకంగా, అంటే ఏం చెప్పాలబ్బా, ఆ కొంచెం పొడిగా కాదు తడిగా కాదు, అట్లా ఉంటే మనకు ఆ మిల్లుకైనా పట్టించుకోవచ్చు, లేదంటే మిక్సీలైనా.
పొడిగా ఉండాలి.
అంటే నేను కొంచెమే కొంతమందిమే కాబట్టి నేను మిక్సీలో పట్టుకుంటున్నానండి, అందుకు అది చూపిస్తా. ఎండు కొబ్బరి అండి ఇట్లా తరిగి పెట్టుకోవాలి. ఈ కేజీ బియ్యానికి వంద గ్రాములు పడతాయి. మనం ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేను వంద గ్రాములే వేస్తున్నా. ఈ మిక్సీ పట్టుకొని వస్తామండి. లేదంటే రెడీమేడ్గా చిక్కుతుంది, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఎండు కొబ్బరి ఉందని వేస్తున్నా అంతే. యాలకులు కూడా దీంట్లోనే వేసుకుందాము. ఇది మిక్సీ పట్టుకొని వస్తానండి.
బియ్యం అండి మిక్సీకి వేసుకుంటున్నా. ఇదిగోండి, తడి అంటే అట్లా కొంచెం కొంచెం తగులుతూ ఉంటుంది అంతే. ఇట్లనే వేసేసుకోవాలి. కొద్ది కొద్ది వేసుకొని పట్టుకొని జల్లి పట్టుకోవాలండి. మీకంతా అయినాక చూపిస్తా. ఇట్లా సన్నగా ఉండే జల్లెడ కావాలి. రెండు రకాలు దీంట్లో నాలుగు ఉన్నాయిలేండి. ఇది ఫస్ట్ రకం. అట్లా మీకు అంతా పిండి పట్టుకున్నాక చూపిస్తా.
మిక్సీ పట్టుకున్నాను కదండి, ఇదంతా ఇట్లా జల్లి పోసుకోవాలి. కొద్ది కాబట్టి మిక్సీలో వేసుకోవచ్చు అండి. మీరు కేజీలు అట్లా కేజీ అయినా పట్టేసుకోవచ్చు మిక్సీలో. ఎక్కువైతే గన మిల్లుకు పట్టించుకోండి, బాగుంటుంది. తడి బియ్యం పట్టే మిషన్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకోండి. ఈ నూక ఉంటే ఇంకా తీసేయచ్చు. అంతా ఇట్లా జల్లి పట్టేసుకున్నాక ఈ పిండినంతా ఇట్లా ఒత్తి పెట్టేయాలండి, ఆరిపోకుండా. మనం పాకు పట్టుకునే లోపల ఏదన్నా మూత మూసేయడం. మూత పెట్టేసుకుంటే ఇంకా పాకు రెడీ చేసుకుందాం. ఇప్పుడండి బెల్లం కరిగించుకుందాము. నేను ఒక గ్లాసు కొద్దిగా వేస్తున్నానండి.
ఇప్పుడు నీళ్ళు వేస్తాము. ఎందుకంటే ముందు కొద్ది వేసుకొని కరిగిచ్చినాక వేరే దాంట్లో వడగొట్టుకుందామండి. ఎందుకంటే ఇసుక అట్లా ఉంటుంది కదా, అందుకోసమని ముందు కరిగించుకుంటున్నా. ఇది కరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఏదన్నా మందంది గిన్నె తీసుకోండి. నేను కుక్కర్ పెట్టేసుకున్నా. ఇది వడగొట్టేసుకోవాలి. కొంచెం వచ్చిందండి, ఏం పెద్దగా రాలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాము.
ఏం పాకం రావాలా అది?
ఆ ఇది ఇంకొంచెం స్టీల్ గిన్నె వేడెక్కద్దు, అందుకు. పాకము ముదురు పాకం కాదు, లేత పాకం కాదు, మధ్య రకంగా. ఒకసారి చూద్దామండి పాకు వచ్చిందో లేదో. కొద్దిగా నీళ్లు ఒక తట్టలో వేసుకొని, ఇదిగోండి ఇంకా కొంచెం రావాలి. వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇట్లా అంటే మనకు ఉంటది, ఉంట వస్తుంది. ఇప్పుడు వచ్చినట్టండి. ఇదిగో ఇట్లా ఈ రకంగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాము. కొబ్బరి మనం పట్టుకున్నాం కదా,
కొబ్బరి
యాలకలు వేసేస్తున్నా. ఇప్పుడు ఇది పిండి అండి. దీంట్లో బెల్లం ఉంది చూసుకో. ఇప్పుడు అండి బియ్యం పిండి కొద్ది కొద్ది వేసుకుంటా తిప్పుకోవాలి. మనకి ఎంత పడుతుందో ఉంటలు లేకుండా తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇంకో గ్లాస్ తీసుకుందాము. మళ్ళీ ఇంకో గ్లాస్ వేసుకుందామండి. చూసుకుంటా వేసుకోవాలి. కొద్దిగా వెయ్యి, మళ్ళీ చూసి సగం వెయ్యి.
సంగటి కలికే తెడ్డు ఉంటుందండి, అదైతే బాగా వస్తుంది. ఇదైనా చెక్క గరిటే, ఇప్పుడు ఉండేదన్నీ ఇవేలేండి. పిండి ఇంకా మనం మూడు గ్లాసులు అట్లా వేసుకున్నాక చూసుకొని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మళ్ళా గట్టి పడితే చెడిపోతుంది పిండి. అప్పుడు చేతులు నొస్తాను ఇదంతా. ఉండు సరిపోతుందని అంటే వే వేడి మీద ఉంది కదా, అప్పుడు మళ్ళా బిగుసుకుంటుంది పిండి, అందుకు.
అవునులే. సరిపోతుందా?
ఊరికే కొంచెం ఒక గుప్పెడేస్తా.
ఇది చల్లారాలనా మళ్ళా?
చల్లారినాక వేసుకోవాలి. ఒకవేళ మనము పక్క ఇప్పుడు పాకు పట్టేసుకొని రేపు వేసుకున్నా పర్వాలే, ఏమి వేస్ట్ ఏం కాదు, ఇది చెడిపోదు. ఇదండి సంక్రాంతికి పిండి వంటలు. అరిసెలు చేసినాము, ఇప్పుడు ఇది తీపోడలు. ఈ పిండి మిగిలిందండి మనకి, రొట్టె చేసుకోవచ్చు. కారాలు కారాలు అయితే భలే వస్తాయి. కారాలు చూస్తాం పిండేద్దామా అని ఇట్లా ఆరబెట్టేసుకొని అయినా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ పిండి నేను నాలుగు గ్లాసులు బియ్యం వేసినాను కదా, ఈ పిండి మిగిలిందండి. ఈ పిండే మాకు ఎక్కువ, ఎందుకంటే ఎవరు తినేవాళ్ళు లేరండి, అందుకు. ఉండు నెయ్యి అండి. మనం నూనెతో కాల్చు కాకుండా కాల్చుకోవడము నె నెయ్యితోనే కాల్చుకోవచ్చు. ఇది ఈ పైన ఇట్లా వేస్తే పిండి కూడా ఆరిపోకుండా బాగుంటుంది. చల్లారితే మీకు వేసి చూపిస్తా. అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వేసుకుందాము, చల్లారున్నా పర్వాలేదండి. మూత పెట్టేస్తా.
బెల్లం వడలు కాల్చుకోవడానికండి బాణలు పెట్టి ఆయిల్ వేసిన, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. ఇది కాగే లోపల మనం పిండి చూస్తాము. చల్లగా అయిందండి. ఇది చూడండి, పైన చలికి పేరుకొనింది నెయ్యి.
నెయ్యి అంతా.
ఇంకా మన వేడికి ఇది కరిగిపోతుందిలేండి. ఇదిగోండి, చలికి గట్టిగా అయిపోతుందండి. ఈ నెయ్యి ఎట్లా ఉంటుంది కదా, మనం ఇట్లా అనుకుంటే కొద్దిగా సరిపోద్ది వేసుకునేటప్పుడు. ఇట్లా చిన్న చిన్నవి ఉండలు చుట్టుకోవాలి. ఏదన్నా బటర్ పేపరు, మామూలు ప్లాస్టిక్ పేపరు ఏదో ఒకటి. ఇక్కడ ఆయిల్ ఆయిల్ ఎక్కువ కాకూడదండి, మీడియంగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువైతే వడలు మాడిపోతాయి కదా, లోపల కాలదు. అందుకు కొంచెం సేపు అండి. ఆయిల్ కాగిందండి, ఎక్కువ కా కాగబెట్టక్కర్లే. ఇప్పుడు మనం వేసుకుందాము. మన చిన్నగా అంటే చిన్నవి, పెద్దగా అంటే పెద్ద వేసుకోవచ్చండి. ఇది మటుకు బాగా పల్చగా కాకుండా మధ్య రకంగా అనుకోవాలండి. అంత మందం కాదు, అంత పల్చగా కాదు. మధ్యలో ఇట్లా వడలకి పెడతాం కదా, అట్లా పెట్టుకోవాలి. ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు అండి, రెండు మూడైనా వేసుకోవచ్చు. ముందు ఒకటే చూస్తున్నా, అది కాలే లోపల మనము ఒకటి ఇంకొకటి తయారు చేసేసుకోవచ్చు. అదిగోండి పొంగుతుంది కదా, ఇట్లా ఇట్లా అనుకుంటే ఇంకా పైది కూడా పొంగుతుంది. ఇప్పుడు తిప్పుకుందామండి. అంటే ఇట్లాంటి పిండి వంటలకి ఇద్దరు ఉంటే బాగుంటుందండి. ఒకరు వేస్తా ఉంటే ఒకరు తీస్తా ఉంటే అట్లా, లేదంటే ఒకరైనా చేసుకోవచ్చు. కొన్ని చేసుకున్నాక మళ్ళీ అయినా కొన్ని చేసుకోవచ్చు. పిండి ఒక రోజు రాత్రి, రెండు రోజులు రాత్రి నిద్ర చేసినా కూడా చేసుకోవచ్చు. ఇదేం చెడిపోయే పిండి కాదండి.
అన్నీ ఇంతేనా?
అన్నీ ఇంతే. ఇంకొకటి వేసి చూపిస్తా. ఇదిగోండి, ఈ కలర్ రావాలి. ఇంకా తీసేస్తున్నా. నిదానంగా కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల పిండి కూడా బాగా కాలుతుంది. ఈ అరిసెల బదులు ఇట్లా చేసేసుకోవడం మేలండి. అవైతే ఒత్తుకోవాలి అన్ని. అవి కూడా చేసినాము, అవి కొంతమందికి ఇష్టం ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవచ్చు. కొంచెం సేపు రెండు మూడైనా వేసుకోవచ్చండి.
ఇంకొకటి ఇంకొకటి.
తీసేస్తున్నానండి. చూద్దాం కొద్దిసేపు. ఇది ఇట్లా జల్లిగంటలు వేసి పెడితే బాగా నూనె కారుతుందండి. అట్లా
అన్నీ అన్నీ అయినాక మళ్ళీ.
అన్నీ అయినాక మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ముందు చేసి ఇది టిష్యూ పేపర్ ఏమన్నా వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది ఖచ్చితంగా దీంట్లో, అరిసెలకు కానీ దీనికి కానీ ఖచ్చితంగా. ఇవండి తీపి వడలు రెడీ అయిపోయినాయి. ఇవి తీపి వడలు అంటారు, కొబ్బరి వడలు అంటారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మేము తీపి వడలు అని అంటాము. చేసి పండక్కి చేసుకొని తిని మాకు ఎలాగున్నాయో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.